నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఐదో లెసను జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలో ప్రతిదీ కంటెంటు, మెథడాలజీ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, దీనికి సంబంధించి పరిచయం. ఈ పరిచయంలో మన దేశంలో పాఠశాలలు ఎన్ని ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా అంటే పది లక్షల పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా టీచర్లు ఎంతమంది ఉన్నారు? యాభై ఐదు లక్షల మంది టీచర్లు ఉన్నారు భారతదేశ వ్యాప్తంగా. విద్యార్థులు ఎంతమంది ఉన్నారు అంటే రెండు వేల ఇరవై ఐదు లక్షలు విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ ఎనభై రెండు శాతం జనావాసాలకు ఒక కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఒక కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలలు ఎంత జనావాసాలకు ఉన్నాయి అంటే ఎనభై రెండు శాతం జనావాసాలకు ఉన్నాయి. యాభై మూడు శాతం పిల్లలు ప్రాథమిక విద్యా స్థాయిలోనే బడి మానేస్తున్నారు. ప్రాథమిక విద్యా స్థాయిలోనే బడి మానేసే పిల్లలు ఎంత అంటే యాభై మూడు శాతం మంది. డెబ్బై ఐదు శాతం జనావాసాలకు మూడు కిలోమీటర్ల దూరంలో యూపీ స్కూల్స్ అనేవి ఉన్నాయి. మూడు కిలోమీటర్ల దూరంలో యూపీ స్కూల్స్ డెబ్బై ఐదు శాతం మంది జనావాసాలకు అందుబాటులో ఉన్నాయి. డెబ్బై ఐదు శాతం గ్రామీణ పాఠశాలలు బహుళ తరగతి పాఠశాలలుగా ఉన్నాయి. బహుళ తరగతి పాఠశాలలుగా డెబ్బై ఐదు శాతం గ్రామీణ పాఠశాలలు ఉన్నాయి. సెకండరీ విద్య చివరి పరీక్షలలో ఉత్తీర్ణులవుతున్నారు. ఎంత శాతం అంటే యాభై శాతం. తర్వాత ఇంత విధంగా ఉన్నా కానీ ముప్పై ఏడు శాతం ప్రజలు అక్షర జ్ఞానం లేనివారుగా ఉన్నారు. ఎంత శాతం అంటే ముప్పై ఏడు శాతం ప్రజలు అక్షర జ్ఞానం లేనివారుగా ఉన్నారు. ఇక్కడ రవీంద్రుడు ఏమన్నారు? ఇతరుల ద్వారా మనల్ని మనం గుర్తింప చేసుకోగలగడమే గొప్ప ఆనందం అన్నారు. ఇతరుల ద్వారా మనల్ని మనం గుర్తింప చేసుకోగలగడమే గొప్ప ఆనందం అని చెప్పి రవీంద్రుడు పేర్కోవడం జరిగింది. ఇక్కడ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేలు పిల్లలపై పాఠ్య ప్రణాళిక భారాన్ని గుర్తించింది జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. పిల్లల మీద పాఠ్య ప్రణాళిక భారాన్ని గుర్తించింది. ఇందుకోసం పంతొమ్మిది వందల తొంభైలోనే మానవ వనరుల శాఖ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ పిల్లల మీద భారాన్ని గుర్తించడానికి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలోనే ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పుస్తకం పరీక్షల కోసమని భావించడం వల్లే ఈ సమస్య అని ఈ కమిటీ పేర్కొంది. పుస్తకాలన్నీ కూడా పరీక్షల కోసమే అని భావించడం వల్ల ఈ సమస్య ఏర్పడుతుంది, పిల్లల మీద భారం ఎక్కువ అవుతుంది అని ఈ కమిటీ పేర్కొంది. భారం లేని విద్యా నివేదికను సమర్పించింది ఈ కమిటీ. దీనిని ఎన్సిఎఫ్ డాక్యుమెంట్ అంటాం. భారం లేని విద్యా నివేదిక ఎన్సిఎఫ్ డాక్యుమెంట్ అని పేర్కొంటాం. ఈ నివేదికలో పాఠ్య పుస్తకాలు పరీక్షల కోసమని భావించినంత కాలము స్కూల్స్లో ఆహ్లాదకర బోధన అసాధ్యం అని ఈ యొక్క కమిటీ పేర్కోవడం జరిగింది. పాఠ్య పుస్తకాలు పరీక్షల కోసమే అని ఎంతకాలం అయితే భావిస్తామో అంతకాలము కూడా ఆహ్లాదకర బోధన అనేది అసాధ్యం అని ఈ యొక్క కమిటీ పేర్కోవడం జరిగింది. ఈ పై అంశాలను గతంలో ఏ కమిషన్ పరిశీలించాయి అని చూస్తే సెకండరీ విద్యా కమిషన్, దీన్ని మొదలేరు కమిషన్ అంటాం, పంతొమ్మిది యాభై రెండు యాభై మూడు. అదేవిధంగా విద్యా కమిషన్ అరవై నాలుగు అరవై ఆరు, దీన్ని కొటారి కమిషన్ అంటాం. ఈ సెకండరీ విద్యా కమిషను, విద్యా కమిషను ఈ రెండు కూడా మహాత్మా గాంధీ విద్యా తత్వాన్ని లోతుగా పరిశీలించాయి. మహాత్మా గాంధీ విద్యా తత్వాన్ని లోతుగా పరిశీలించిన కమిషన్లు ఏంటి? సెకండరీ విద్యా కమిషను, విద్యా కమిషను. పంతొమ్మిది డెబ్బై ఆరో సంవత్సరంలో వరకు కూడా పాఠశాలలో విద్యా అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వాలకి సంపూర్ణ అధికారం ఉండేది. ఎప్పటి వరకు? పంతొమ్మిది డెబ్బై ఆరు వరకు విద్యా అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వానికి సంపూర్ణ అధికారాలు అనేవి ఉండేవి. అయితే కొన్ని విధాన విషయాలలో మాత్రమే కేంద్రం కొంత మార్గదర్శకత్వం వహించేది డెబ్బై ఆరు వరకు కూడా. అందులో భాగంగా రూపొందించబడినవి ఏంటి? జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది, పాఠ్య ప్రణాళిక చట్టం పంతొమ్మిది డెబ్బై ఐదు. ఇక్కడ కొన్ని విధానపరమైన విషయాల్లో మాత్రమే కేంద్రం అనేది మార్గదర్శకాలు ఇస్తూ ఉండేది. ఆ మార్గదర్శకాల్లో భాగంగానే రూపొందినవి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది, పాఠ్య ప్రణాళిక చట్టం పంతొమ్మిది డెబ్బై ఐదు. ఈ పంతొమ్మిది డెబ్బై ఐదు పాఠ్య ప్రణాళిక చట్టాన్ని ఎన్సీఈఆర్టీ రూపొందించింది. ఎవరు రూపొందించారు పంతొమ్మిది డెబ్బై ఐదు పాఠ్య ప్రణాళిక చట్టాన్ని అంటే ఎన్సీఈఆర్టీ రూపొందించింది. ఇక్కడ పంతొమ్మిది డెబ్బై ఆరులో రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు.
అప్పటి వరకు కూడా రాష్ట్ర జాబితాలో అంశంగా ఉండేది విద్య. డెబ్బై ఆరులో రాజ్యాంగ సవరణ చేసి విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఫలితంగా మొట్టమొదటి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు అమల్లోకి వచ్చింది. ఫ్రెండ్స్, మొన్న రీసెంట్గా జరిగిన టెట్లో ఈ యొక్క క్వశ్చన్ అడగడం జరిగింది. మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఏ సంవత్సరంలో రూపొందించబడింది అంటే పంతొమ్మిది ఎనభై ఆరు. తర్వాత జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు. ఈ యొక్క జాతీయ విద్యా విధానము జాతీయ విద్యా వ్యవస్థ రూపొందేందుకు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం సాధనంగా దోహదపడాలి అని ఆకాంక్షించింది. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు ఏదైతే ఉందో అది జాతీయ విద్యా వ్యవస్థ రూపొందేందుకు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఒక సాధనంగా దోహదపడాలని ఆకాంక్షించింది. పార్లమెంట్ ఆమోదం పొందినప్పటి నుంచి పాఠ్య ప్రణాళికను పునరుద్ధరించుకునేందుకు ప్రయత్నిసాగాయి. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరుని ఎప్పుడైతే పార్లమెంట్ ఆమోదించిందో అప్పటి నుంచి కూడా పాఠ్య ప్రణాళికను పునరుద్ధరించుకునేందుకు ప్రయత్నాలు సాగాయి. దేశమంతటికి ఒక పాఠ్య ప్రణాళికను ఈ జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు సిఫార్సు చేసింది. దీనిని సమీక్షించే బాధ్యత ఎన్సీఈఆర్టీకి అప్పగించింది. పిల్లల సామర్థ్యాన్ని, విలువలను గుర్తించాలి అని, వారు క్రమంగా వికాసం చెందేలా చూడాలి అని ఈ జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు పేర్కొంది. ఇక్కడ ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది ఎనభై నాలుగులో జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టాన్ని రూపొందించింది. పంతొమ్మిది ఎనభై నాలుగులో జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టాన్ని రూపొందించింది. ఏ ఉద్దేశంతో అంటే దేశవ్యాప్తంగా నాణ్యమైన సమాన విద్యాస్థాయి ఉండేలా చూడడం, జాతీయ సమైక్యతను పటిష్టం చేయడం. ఈ ఉద్దేశంతో ఎనభై నాలుగులో ఎన్సీఈఆర్టీ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టాన్ని రూపొందించడం జరిగింది. దీనికి తుది రూపం జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం పంతొమ్మిది ఎనభై ఎనిమిది. ఈ ఎనభై నాలుగు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టానికి తుది రూపం ఏది అంటే పంతొమ్మిది ఎనభై ఎనిమిది. దీని ప్రకారము అనేక కోర్సులు వెలువడ్డాయి. పిల్లల మనసును, శరీరాన్ని తీవ్ర ఒత్తిడికి గురి చేశాయి. పంతొమ్మిది ఎనభై ఎనిమిది ఈ యొక్క ప్రకారము పిల్లల యొక్క మనసులు, శరీరం కూడా తీవ్ర ఒత్తిడికి గురైనట్టు మనం గమనించవచ్చు. అందుకనే ప్రొఫెసర్ యశ్పాల్ ఈయన అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ పంతొమ్మిది తొంభై మూడులో నివేదికను సమర్పించింది. ఆ నివేదికలో భారం లేని విద్య, లెర్నింగ్ వితౌట్ బర్డెన్ ఈ యొక్క అంశం గురించి స్పష్టంగా నివేదికలో యశ్పాల్ కమిటీ తెలియజేయడం జరిగింది.
తర్వాత ఎన్పిఈ రెండు వేల ఐదు, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు అంటాం. దీని మార్గదర్శక సూత్రాలు ఏంటి అని చూస్తే, బయటి జీవితాన్ని, జ్ఞానాన్ని మన బోధనలో అనుసంధానం చేయాలి. బయటి జీవితాన్ని, జ్ఞానాన్ని బోధనలో అనుసంధానం చేయాలి. కంఠస్థం చేసే పద్ధతిని దూరం చేయాలి. పాఠ్యాంశం సంపూర్ణ వికాసానికి తోడ్పడేదిగా ఉండాలి. పరీక్షలను సరళీకరించి జీవితంతో ఈ పరీక్షలను సమైక్యం చేయాలి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.